అయోధ్యలోని తన జన్మస్థలంలో బాలరాముడు కొలువుదీరనున్న వేళ మన దేశం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం సందడి నెలకొంది. అయోధ్య నగరంతో పాటు దేశ విదేశాల్లో అనేక నగరాల రామాలయాల్లో ప్రాణప్రతిష్ఠ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. మరోవైపు రామయ్యకు భారీ సంఖ్యలో భక్తులు కానుకలు అందిస్తున్నారు. రామయ్య గృహలక్ష్మి సీతాదేవి పుట్టినిల్లు జనకపూర్. ఇది ప్రజెంట్ నేపాల్లో ఉంది. అయితే జనక్పూర్ నుంచి నేపాల్ వాసులు ఇప్పటికే భారీగా సారెను తీసుకుని వచ్చిన సంగతి తెలిసిందే. నేడు తమ అల్లుడు గృహప్రవేశం చేస్తున్న సందర్భంలో నేపాల్లోని జానకీమాత దేవాలయంలో సంబరాలు అంబరాన్నంటాయి. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతాదేవి ఆలయం విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. రామ్లల్లా అత్తమామల నివాసమైన జనక్పూర్లో సోమవారం దీపావళిని ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే నగరంతో పాటు సీతాదేవి ఆలయాన్ని అందంగా అలంకరించారు. అయోధ్యకు ఏమాత్రం తగ్గకుండా జనకపురిలో కూడా రామ్లల్లా ఉత్సవాలు జరగనుండడం రామభక్తులను ఒకింత పులకరింతకు గురిచేస్తుంది.